Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
యుధిష్ఠిరుడు కన్ఫ్యూజ్ అయిపోయి ఉన్నాడు. ఈ చేతులతో, రక్తపాతమైన చేతులతో నా బంధువుల్ని, నా మిత్రుల్ని, నా భక్తుల్ని అందరిని చంపిన చేతులతో ఎలా రాజ్యం పరిపాలించాడు? డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అంటాడు, పద పద మళ్ళీ వెళదాం పద. హస్తినాపురం ఇంద్రప్రస్థకు వచ్చి ఈ పెద్ద సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత, ఉత్సవం అయిపోయిన తర్వాత తల మీద చేపట్టుకొని కూర్చున్నాడు. అయ్యో అని ఏడుస్తున్నాడు. సభకు రావటం లేదు. యుధిష్ఠిర మహారాజు చక్రవర్తి, భరతవర్ష చక్రవర్తి, ధర్మరక్షకుడు, ధర్మరాజుడు, ఏం ఆలోచనలు రావట్లేదు, ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు. అందరూ పోయారు, గురువులు పోయారు, బంధువులు పోయారు, అందరూ పోయారు, లక్షల లక్షలు పోయారు. అయితే పద అందరినీ పిలు. ఐదు మంది సోదరులు, ద్రౌపది, కుంతి అందరిని ఎక్కించుకున్నాడు రథాల మీద. మళ్ళా ఐదు వందల కిలోమీటర్లు ప్రయాణం చేశారు హర్యానా కురుక్షేత్రానికి. హర్యానాలో ఉంది కురుక్షేత్రం. అక్కడ పెద్ద ఆయనకు పడుకోని ఉన్నాడు, బాణశయ్యం మీద పడుకోనున్నాడు. ఎవరు? భీష్మాచార్యులు వారు, భీష్మ పితామహుడు. ఇంకొన్ని రోజుల్లో ఆయన శరీర త్యాగం చేస్తాడు. ఆయన శ్రీకృష్ణుడే ఇది గుర్తించి మనసులో పెట్టుకొని మళ్ళా ప్రయాణం చేసి చేయించి అక్కడ భీష్మాచార్యులు చూస్తారు, శ్రీకృష్ణుడు వస్తున్నాడు ఈ బెటాలియన్తో. ఏమిటి స్వామి మళ్ళా వచ్చారు, ఏం తప్పు చేశాను నేను? తాతా తప్పు కాదు, తప్పు కాదు, నువ్వేం తప్పు చేయలేదు. మీలో ఉండే అనుభవ జ్ఞానాన్ని యుధిష్ఠిరుడికి పంచుకోండి. మీలాంటి చక్రవర్తి, మీలాంటి మహారాజు, మీలాంటి అనుభూతి ఉన్న ఒక మహా క్షత్రుని ప్రపంచం చూడదు మరొకసారి. స్వామి మళ్ళీ నీ లీలలు ఏమిటయ్యా, ఏమిటయ్యా మళ్ళీ నాటకం ఆడుతున్నావు, చేసింది జాలదా, నువ్వే చెప్పొచ్చు కదా ఢిల్లీలో కూర్చొని, ఇంద్రప్రస్థలో కూర్చొని. శ్రీకృష్ణుడు మాట సమాధానం చూడండి ఇక్కడ ఎంత సెన్సిటివో మన తత్వాలు, మన దర్శనాలు, మన ఇతిహాసాలు కొట్టి పారేస్తున్నావు సెక్యులరిజం పేరులో. దేంట్లో శ్రీకృష్ణుడు సమాధానం? భీష్మాచార్యుడు నువ్వు భగవంతుడు, నువ్వు ఈశ్వరుడివి, నువ్వే చెప్పొచ్చు కదా, చెప్పావు కదా గీతోపదేశం అంతా. శ్రీకృష్ణుడు అంటాడు, తాతా నాకు జ్ఞానం ఉందయ్యా, నీకు అనుభవం ఉందయ్యా. అనుభవం ఉండేవాళ్ళు చెప్తే మంచిదయ్యా, నేను థియరీ, నువ్వు ప్రాక్టికల్స్. అప్పుడు భీష్మాచార్యుడు కన్నీళ్ళు పెడతాడు. పెట్టి అంటాడు, ఇంకా నీ నాటకాలు తగ్గలేదా, నువ్వు ఉన్నావు అయినప్పటికీ పాండవుల శక్తి, ఆ పాండవుల కష్టాలు తగ్గలేదే. సరే నువ్వు అడుగుతున్నావు చెప్తానులే. ప్రారంభిస్తాడు ఓటింగ్ నుంచి రూలింగ్ వరకు.
ఓటింగ్ ఎలాగ వేయాలని నేర్పిస్తాడు. శాంతి పర్వ ఉపన్యాసం భీష్మ పితామహుడు. రంగనాథాంజీ గారు ఉపన్యాసాలు ఉన్నాయి ఈ లాన్లో ఇచ్చింది పద్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో. వినాలి, అది చదవాలి, డీటెయిల్డ్ ఫిలాసఫీ. అందుకే will Durant అనే ఒక మేధావి హిస్టారియన్ రాస్తాడు, ప్రపంచం ఇద్దరినే చూసింది, స్టేట్స్మెన్, ఇద్దరు స్టేట్స్మెన్నే చూసింది ప్రపంచం. అలాంటి వాళ్ళు నభూతో న భవిష్యత్. ఎవరు వాళ్ళు? ఒకటి శ్రీకృష్ణ పరమాత్ముడు, రెండో వాడు భీష్మ పితామహుడు. This is India's contribution to the world అంటున్నా అంటున్నాడండి. వరల్డ్ హిస్టరీ అనే పుస్తకం ఉంది, పన్నెండు వాల్యూమ్స్. ఫస్ట్ వాల్యూమ్ కేటాయించాడు భా ఓరియంటల్ సివిలైజేషన్కి, ఏషియా, యూరోప్, తర్వాత మన జపాను, చైనా, దాని దేశం. మొట్టమొదటిది భారతదేశానికి ఇచ్చాడు, భరతవర్ష సివిలైజేషన్కి ఇచ్చాడు, నాగరికతకి ఇచ్చాడు. దాంట్లో తొలి పలికే భీష్మ పితామహుడు కృష్ణుడి దగ్గర ప్రపంచమంతా నేర్చుకోవచ్చు, రాజకీయం నేర్చుకోవచ్చు, అభివృద్ధి నేర్చుకోవచ్చు, ఆర్థికత నేర్చుకోవచ్చు వీళ్ళిద్దరి దగ్గర.